వృషభ రాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. ఆమె ఎవరు? ఎందుకు తిరుగుతుంది? చూస్తే షాక్ అవుతారు. నిజంగా ఇది మీ పూర్వజన్మ పుణ్యఫలమే. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశి ఇది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. వృషభ రాశి వారి గుణాన్ని చూసుకున్నట్లయితే వీరు అందానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అలానే బంగారం అంటే ఎక్కువగా ఇష్టం ఉంటుంది. ఈ రాశి వారు చూడడానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంటారు. ఎప్పుడూ కూడా పేరు ప్రఖ్యాతులకు ఎక్కువగా విలువిస్తారని చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారు తాము అనుకున్నదే చేస్తారు. ఇతరులు ఏవైనా చెప్పినా అలా విన్నట్టుంటారు, కానీ తాము ఏదైతే అనుకుంటారో దాన్నే చేస్తారని చెప్పుకోవచ్చు. త్వరగా వీరి యొక్క ఆలోచనలు, భావాలు బయటకు వ్యక్తం చేయడానికి ఇష్టపడరు. ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా వ్యాధులు అనేవి కొంచెం ఎక్కువగానే ఉంటాయి. థైరాయిడ్, గొంతు వ్యాధులు, మూత్రాశయ వ్యాధులు లేదా మొహం ఉబ్బినట్టు, శ్లేష్మ సంబంధిత వ్యాధులు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం తరచూ ఇబ్బంది పెడతాయనే చెప్పుకోవచ్చు. ఎక్కువగా బంగారంపై ఇష్టం ఉంటుంది. అలానే డబ్బు సంపాదించాలి, విలాసంగా జీవించాలనే కోరిక కూడా ఈ రాశి వారికి అధికంగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఆరోగ్యపరంగా మాత్రం ప్రతి ఆహారం ఒంటికి పడదు. వీరికి చాలా తక్కువ పదార్థాలు మాత్రమే తీసుకోగలుగుతారు. ఆహార విషయంలో మితంగా ఉండటం మంచిది. అలానే ఈ రాశి వారికి తోబుట్టుల నుంచి మాత్రం మనస్పర్ధలు ఉండడం, చిన్న చిన్న వివాదాలు, వారి నుండి మీకు రావాల్సినటువంటి అభిమానం కానీ లేదా ప్రేమాప్యాయతలు రావట్లేదనే భావన ఎక్కువగా ఉంటుంది. వృత్తిరీత్యా కొన్ని సందర్భాల్లో జీవిత భాగస్వామి కొంతకాలం దూరంగా ఉండవలసిన పరిస్థితులు ఉంటాయి. అయితే ఈ రాశి వారికి ధనం పట్ల మాత్రం ఎక్కువగానే ఆసక్తి ఉంటుంది. బయటకు చెప్పుకునే విషయంలో కూడా తనకున్న దానికంటే కొంచెం ఎక్కువగా చెప్పుకోవాలని అనుకుంటూ ఉంటారు. ఎవరి మీద కూడా కోపం, పగ ఇలాంటివి పెంచుకోరు. తమ పని తాను చూసుకుంటారు. ఎప్పుడూ కూడా తన గురించి ఎక్కువగా ఆలోచించుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారికి కొంచెం స్వార్థ భావన కూడా ఎక్కువగానే ఉంటుంది. అంటే తనకు అనవసరమైన విషయాల్లో కానీ లేకపోతే ఇతరులకు సహాయం చేసే విషయాల్లో కానీ ముందు ఉండటానికి కొంచెం తక్కువగానే ఉంటారు. వీలైతే సహాయం చేయడం తప్ప తనకున్నది మొత్తం ఇచ్చేసి సహాయం చేయాలనే మనస్తత్వం ఈ రాశి వారికి ఉండదు. స్నేహితులు అనేది ఎక్కువగా ఉంటారు. అలానే ఈ రాశి వారికి కొంచెం పొజిటివ్నెస్ కూడా ఎక్కువగానే ఉంటుంది. తన స్నేహితులు కానీ తనకు కావలసిన వ్యక్తులు ఎవరైనా ఇతరులకు దగ్గర అవుతుంటే దాన్ని చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. ఏదో తెలియని బాధ, కానీ వారికి చెప్పలేక వీరిలో వీరే సతమతమైపోతూ ఉంటారు. వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశివారు వ్యాపారాల్లో బాగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా వీరికున్న క్రియేటివిటీ కారణంగా నిరంతరం కొత్త కొత్త నిర్ణయాలు, ఆలోచనలతో ఎంత పోటీ ఉన్నప్పటికీ కూడా దాని అంతటినీ ఎదుర్కొని నెంబర్ 1 స్థానంలో వ్యాపారంలో నిలుస్తారు. అయితే ఈ రాశివారి వ్యాపార పరంగా ఈ సమయంలో చాలా వరకు రుణాలు తీర్చేయడం జరుగుతుంది. గతంలో పెట్టుబడులు కానీ లేదా వ్యాపార షాప్ నిర్వహణ మరమ్మతులకు చేసేటువంటి ఏవైతే అప్పులు రుణాలు ఉన్నాయో వాటన్నిటిని తీర్చేయడం వల్ల ఎంతో ప్రశాంతంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించిన స్త్రీలు విదేశాలకు వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది. విద్య వల్ల లేదా వివాహం, సంతానం వల్ల విదేశాలకు వెళ్ళడం జరుగుతుంది. అలానే స్త్రీలకు కొంచెం కోరికలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే లగ్జరీగా బతకాలి, కొత్త కొత్త ఆభరణాలు వేసుకోవాలి, కొత్త కొత్త ప్రదేశాలకు వెళ్ళాలి, ఇలాంటి విలాసవంతమైన కోరికలు అనేవి ఎక్కువగానే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఉద్యోగాల పరంగా చూసుకున్నట్లయితే వీరు చాలా వరకు ప్రైవేట్ ఉద్యోగాల్లోనే ఉంటారు. ప్రభుత్వ ఉద్యోగాల్లో అంతగా ఇష్టపడరు. IT, telecom అలానే టెక్నాలజీ సంబంధిత ఫీల్డ్లో ఎక్కువగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఉపాధ్యాయ వృత్తిలో కూడా వృషభ రాశి వారు అధికంగానే ఉంటారు. ఈ రాశి వారికి ఉద్యోగ పరంగా మాత్రం ఎప్పుడూ డెవలప్మెంట్ కోరుకుంటూ ఉంటారు. ఒక చోటే ఉండడానికి అస్సలు ఇష్టపడరు. అయితే అందరితో కూడా అంత త్వరగా కలిసిపోలేరు. తనకన్నా చిన్నవారితో త్వరగా కలుస్తారు, కానీ పెద్దవారితో అయితే అంత త్వరగా కలవలేరు. ఈ రాశివారు ఎప్పుడూ కూడా తను అనుకున్నదే చేస్తారు. అలానే ఆర్థిక పరంగా ఈ మాసంలో కొన్ని అనుకోని ఖర్చులు ఉంటాయి. మీ కుటుంబంలో కొన్ని శుభకార్యాలు ఉండటం వల్ల ధన వ్యయం అనేది ఎక్కువగానే ఉంటుంది. అనవసర ఖర్చులు ఆర్భాటాలకు పోయి చేసినట్లయితే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సినీ పరిశ్రమల్లో, కళారంగంలో మాత్రం అద్భుతంగా ఉంటుంది. వీరికి కళల పట్ల ఉన్నటువంటి ప్రత్యేక ఆసక్తి వల్ల కళారంగంలో వీరికంటూ ప్రత్యేకమైన పేరును సంపాదించుకుంటూ వెళ్తారు. అలానే రాజకీయ పరంగా చూసుకున్నట్లయితే రాజకీయ విషయాల్లో మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. రాజకీయ పరంగా ప్రజాబలాన్ని సంపాదించుకుంటారు. అనుచరుల బలం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య ఇతర స్త్రీలు లేదా ఇతర వ్యక్తుల కారణంగా వివాదాలు ఎక్కువగా జరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే సంతానం కొరకు చేసేటువంటి ప్రయత్నాల్లో కూడా కొంచెం నిరుత్సాహ ఫలితాలు అయితే ఉంటాయి. ఓపికతో ఎదురు చూడవలసి ఉంటుంది. సంతానం వివాహం చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. అలానే వృషభ రాశికి సంబంధించి ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ప్రేమ వివాహాలు విజయవంతం అయ్యే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఈ రాశివారి ఈ మాసంలో వ్యాపారానికి సంబంధించి లేదా వ్యక్తిగత అవసరానికి సంబంధించి నూతన వాహనాలు కొనుగోలు చేయడం జరుగుతుంది. గృహ నిర్మాణాలకు కానీ కొనుగోలు కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు బాగానే కలిసొస్తాయి. రియల్ ఎస్టేట్ రంగంలో కూడా అభివృద్ధి కనిపిస్తుంది. కాంట్రాక్ట్ రంగంలో ప్రభుత్వ కాంట్రాక్టుల్లో భాగస్వామ్యం దక్కించుకొని ముందుకు సాగుతారు.
ఎవరైతే విదేశాలకు ఉద్యోగ రీత్యా వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తారో అలాంటి ప్రయత్నాలు అన్నీ అనుకూలిస్తాయి. విద్యార్థులు చూసుకున్నట్లయితే విద్యార్థులు మంచి పేరు ప్రఖ్యాతులు కలిగిన విద్యా సంస్థల్లో విద్యను అభ్యసించడం, అలానే విదేశాలకు వెళ్ళి విద్యను అభ్యసించే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సమయంలో మీరు చేరాలనుకున్నటువంటి కోర్సుల్లో ప్రవేశం లభించడం, రాసిన పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం జరుగుతుంది. అయితే వృషభ రాశి వారి ఇంట ఒక దేవత నీడ అయితే పడబోతుంది. ఈ దేవత మీ ఇంట్లో తిరుగుతుంది. ఈమెను మీరు గుర్తించడం ఎలా అంటే ఈమె ఒక స్త్రీ రూపంలో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఈ దేవత ఉన్నంతకాలం కూడా మీ కుటుంబంలో ఎలాంటి సమస్యలు అయితే ఉండవు. కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉంటుంది. ధనానికి కానీ, ఆహారానికి కానీ, సుఖానికి కానీ ఎలాంటి లోటు ఉండదు. అయితే ఈ దేవత మీ ఇంటికి వచ్చినట్టు మీరు కొన్ని సంకేతకాల ద్వారా గుర్తించవచ్చు. ఇంట్లో తరచూ శుభవార్తలు వింటారు. అనుకోకుండా పూజ కార్యక్రమాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. తరచూ స్త్రీ రూపంలో అతిథులు ఎక్కువగా వస్తారు. అలానే ఇంటి చుట్టూ సుగంధభరితమైన పువ్వులు ఎక్కువగా పూస్తాయి. చీమలు తరచూ చక్కెర వంటి పదార్థాలు, తీపి పదార్థాలు తీసుకుని వెళ్తాయి. ఈ దేవత మీ ఇంట్లో ఉన్నన్ని రోజులు కూడా ఇంటిని శుభ్రపరచుకోండి. ఇంట్లో ఆవు నెయ్యితో దీపారాధన వెలిగించండి. మర్చిపోకుండా శుక్రవారం, మంగళవారం ధూపాన్ని వెయ్యండి. స్త్రీలు ఎవరైనా ఆకలితో వచ్చినట్లయితే వారికి ఖచ్చితంగా అన్నదానాన్ని చెయ్యండి. ఆ దేవత యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. ఆ దేవత మీ ఇంట్లో మీ యొక్క పూర్వజన్మ పుణ్యఫలం కారణంగానే ఈ సమయంలో అడుగుపెట్టింది. ఈ సమయం అంతా కూడా వృషభ రాశి వారు కోట్లకైతే పడగలెత్తుతారు. అఖండ రాజయోగాన్ని పొందుతారు. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.